హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే పాలేరు కూతురు పార్ట్ టూ. స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. అమ్మ బంధువుల పెళ్లి ఉందని వెళ్ళింది. నేను ఒక్కడే ఇంట్లో ఉన్నా. నాకు కావాల్సినవన్నీ భాగ్య చూసుకునేది. సెలవుల్లో ఊరికి వెళ్తున్నానని చెప్పి ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫిలిం క్యాసెట్ తెచ్చి ఓ రెండు రోజులు అదే పనిగా చూసి ఇంకా దాని మీద విసుగొచ్చి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయాము. ఇంటికి రాగానే పగలంతా నేను భాగ్య మాత్రమే ఉండేవాళ్ళం. తనప్పుడే విరిచిన గులాబీలా తయారైంది. కొద్దిగా చామన ఛాయ కలర్లో ఉంటుంది, కానీ తన అందం మాత్రం మిస్ ఇండియాకి తీసిపోనట్లుగా ఉండేది. అంతకుముందు ఎప్పుడొచ్చినా తన మీద వేరే అభిప్రాయం ఉండేది కాదు. కానీ ఈసారి మాత్రం తనని చూడగానే గట్టిగా కౌగిలించుకోవాలని కోరిక ఊగిసలాడసాగింది. వెళ్ళి పట్టుకుందామంటే అమ్మకు చెప్తుందేమో అని భయం ఓవైపు డామినేట్ చేస్తుంటే ఓ రోజు అయిపోయింది. మరుసటి రోజు ఉదయం భయాన్ని కోరిక డామినేట్ చేస్తుంటే నాకు స్నానానికి నీళ్లు పెట్టడానికి వచ్చిన తనని పట్టుకున్నాను. చిన్నదొరగారు, ఏంటిది కొత్తగా, ఎప్పుడు లేంది అంటూ కొద్దిగా ముందుకు జరిగింది. నా చేతులు తనతో పాటు ముందుకు జరిగాయి. ముందు మీరు స్నానం చేయండి దొరా అంటూ నన్ను విడిపించుకొని బయటకు వెళ్ళింది. నేను స్నానం చేసి బయటికి వచ్చి నా బెడ్రూమ్కి వెళ్ళాను. తను బెడ్రూమ్లో బట్టలు సర్దుతుంది. నేను వెనక నుంచి వెళ్ళి తనని మరోసారి పట్టుకున్నాను. ఏమైంది చిన్న దొరకు ఈరోజు అంటూ నా నుంచి తప్పుకోవడానికి చూసింది. నీవు చాలా అందంగా ఉన్నావు భాగ్య అన్నాను. ఈరోజు కొత్తగా కనబడుతున్నానా? రోజు ఉన్నట్లే ఉన్నాగా. ఏమో, ఇంతకుముందు నాకు ఇలా కనిపించలేదు, కానీ ఈరోజు నువ్వు కావాలి అనిపిస్తుంది అంటూ తన మొహాన్ని నా వైపు తిప్పుకొని తనని ముద్దు పెట్టుకున్నాను. నా మొదటి ముద్దు తనకు మొదటిది. దొరగారు, మీరు నాతో ఇలా చేయడం తప్పు. అమ్మగారికి తెలిసిందంటే నన్నే తప్పంటారు, అప్పుడు నన్ను ఇంట్లోకి రానీరు అంటూ ఏడుపు ముఖం పెట్టింది. నిన్ను ఎవ్వరూ ఏమీ అనరు, ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరుగా, నేనెవ్వరికి చెప్పను. ఒకవేళ మా అమ్మకు తెలిస్తే నాదే తప్పని నేనే చెప్తాలే, నీ మీదకు రానివ్వను, సరేనా అన్నాను. అంతవరకు తన శరీరం భయంతో బిగుసుకొని పోయింది. నా మాటల భరోసాతో, దొర తలుపు తీసే ఉంది, ఎవరన్నా వచ్చారంటే ఇద్దరం దొరికిపోతాము, ఉండండి తలుపు వేసి వస్తా అంటూ నా నుంచి తప్పించుకొని వెళ్ళి తలుపు వేసి వచ్చింది. జనరల్గా ఆ టైంలో ఇళ్లల్లో ఎవరూ ఉండరు, అందరూ పొలం పనులకు వెళ్తారు. మధ్యాహ్నం భోజనం తర్వాత జనాలు ఇళ్లల్లో ఉంటారు. ఎందుకైనా మంచిది తలుపు వేసిరాని అనుకుంటూ తన కోసం ఎదురు చూడసాగాను. నాకంటే తనకాత్రం ఎక్కువగా ఉన్నట్లు వెంటనే వచ్చేసింది. వచ్చింది కానీ సిగ్గుతో అక్కడే తలుపు దగ్గర ఆగిపోయింది.
తన దగ్గరకు వెళ్ళి తనను పట్టుకొని మంచం మీదకి తెచ్చాను. దొర, మంచం మీద వద్దు అంది భయంతో. ఏం మాట్లాడకిప్పుడు, నాకు తెలుసు అంటూ కొద్దిగా గట్టిగా అన్నాను. ఆ తర్వాత తను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కళ్ళు మూసుకొని పడుకుంది. ఊరెళ్ళిన అమ్మ ఇంకా రెండు రోజులకు గాని రాదని తెలిసి ఆ రెండు రోజులు జాగ్రత్తగా వాడుకోవాలి మనసులో అనుకుంటూ ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతూ టైంపాస్ చేశాను. మధ్యాహ్నం ఇంటికి రాగానే భాగ్య వాళ్ళ అమ్మ అన్నం వడ్డించింది. భాగ్య ఎక్కడా, నువ్వొచ్చావు అన్నాను తనెందుకు రాలేదో అని ఆందోళన చెందుతూ. వాళ్ళ నాయనకు బువ్వ ఇవ్వడానికి పంపినాను దొరా, నాకు ఒంట్లో బాగోలేదు అంటూ తను వెళ్ళడానికి కారణం చెప్పింది. ఫుల్గా తిని ఓ పడక వేశాను. నాలుగు గంటలకు లేచేసరికి భాగ్య నా కోసం టీ రెడీ చేసి పెట్టింది. టీ తాగుతూ మనసు తొందర పెడుతుంటే రాత్రి వరకు ఆగు అని బుర్ర కంట్రోల్ పెడుతుండగా తను టీ కప్పు కోసం వచ్చినప్పుడు చెప్పాను, రాత్రికి మీ అమ్మ వాళ్లకు చెప్పు, నువ్వు మిద్దె మీదకు వెళ్తున్నాను పడుకోవడానికి అని. వేసవిలో చల్లగాలి కోసం మిద్దె మీద పడుకోవడం మామూలే. పౌర్ణమి ఇంకా రెండు రోజుల్లో ఉండటం వలన పైన ఆకాశం ఫ్లడ్ లైట్స్ వేసినట్లు తెల్లగా మెరిసిపోసాగింది. వాళ్ళ అమ్మా నాన్న భోజనాలు తినగానే తను చాపాదిండు తీసుకొని మిద్దె మీదకు వెళ్ళింది. వాళ్ళ అమ్మా నాన్న ఇంటి ముందు మంచం వేసుకొని పడుకున్నారు. నేను రూంలో పడుకున్నాను. వాళ్ళు పడుకున్న ఓ గంటకు మిద్దె మీదకు వెళ్ళి తనను కిందకు రమ్మని చెప్పి పెరట్లో ఉన్న మల్లె చెట్టు కిందకు చేరామిద్దరం. ఆ రాత్రంతా ఓ నాలుగు సార్లు కష్టపడ్డాను. ఆ రెండు రోజులు ఎడతెరిపి లేకుండా కష్టపడ్డాను. నేనంటే ఉన్న భయం వల్లనో లేక నా మీద ఉన్న ప్రేమ వల్లనో ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లోనే ఎక్కడ పడితే అక్కడ తను నాకు సహకరించింది. అమ్మ వచ్చిన తర్వాత మా కార్యక్రమం చాలా తగ్గిపోయింది. కానీ రోజుకొక్కసారన్నా ఛాన్స్ దొరకగానే ఉపయోగించుకునేవాణ్ణి. ఇరవై రోజుల సెలవులు రెండు రోజులు అన్నట్లు ముగిశాయి. సెలవులు కాగానే నేను కాలేజీకి వెళ్ళిపోయాను. ఏదో మంచి సంబంధం వచ్చిందని నేను వెళ్ళిన ఓ ఇరవై రోజులకు తనకు పెళ్లి జరిగిపోయిందని అమ్మ చెప్పింది నేను ఫోన్ చేసినప్పుడు. ఆ తర్వాత నేనొచ్చినప్పుడు తను అత్తింట్లో ఉండేది. తను వచ్చినప్పుడు నేను ఊళ్ళో ఉండేవాణ్ణి కాదు. సరిగ్గా తను పెళ్ళైన ఎనిమిది నెలలకు పిల్లాణ్ణి కన్నదని అమ్మ చెప్పింది. ఆ తర్వాత నా పెళ్ళికొచ్చింది, అదే చూడ్డం. ఆ తర్వాత ఈరోజు కనిపించింది. తనను చూడగానే విప్పిన జ్ఞాపకాల దొంతర తను తెచ్చిన టీతో అంతమైపోయింది. ఎన్ని రోజులైందో భాగ్య నిన్ను చూసి. అవును దొరా, మీ పెళ్లిలో చూశా, మీరేం మారలేదు.
నువ్వు కూడా ఏం మారలేదు భాగ్య, అంత తొందరగా పెళ్ళెందుకు చేసుకున్నావు? ఇంకా కొన్నేళ్లు ఆగాల్సింది. నువ్వు వెళ్ళాక చాలా విషయాలు జరిగిపోయాయి దొర. నాకేమో ఆ నెల రావాల్సిన డేట్ రాలేదు. ఆ విషయం అమ్మకు చెబితే చంపుతుంది. ఇంట్లో మీ అమ్మకు తెలిసినా నీకిబ్బందే. నాకేం చెయ్యాలో దిక్కు తెలియలేదు. అప్పుడు మా దూరం చుట్టం ఒకడు ఈయన సంబంధం తెచ్చాడు. నన్ను ఈ కష్టం నుండి గట్టెక్కించడానికి ఈ సంబంధం వచ్చిందని మా నాయన వాళ్లను ఒప్పేసుకోమన్నా. ఆడికి మీ అమ్మ అంది, ఎందుకు దానికప్పుడే పెళ్ళని. నేనే చేసుకుంటా అమ్మగారని మీ అమ్మ నొప్పించి చేసుకున్నా. అంటే నీ కొడుకు మనకు పుట్టినోడేనా? వాణ్ణి చూశారా దొర మీరు? ఇందాక మీ నాన్న దగ్గర మందుల డబ్బా తీసుకోవడానికి వచ్చినాడు. ఆ వాడే దొర. నీ మొగుడికి తెలుసా నా విషయం? నా మొగుడికి ఎట్టా తెలుస్తుంది దొర? బిడ్డ ఎనిమిది నెలలకే బయటికి వచ్చిందని మంత్రసానితో చెప్పించా. వాడికి వాడి బిడ్డనే నమ్మకం దొర. ఉన్నన్ని రోజులు నన్ను రాణిలాగా చూసుకున్నాడు. కానీ ఏం చేద్దాం, మా రాత అలా రాసి పెట్టింది అంటూ కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. నీ కొడుక్కేం పేరు పెట్టావు? మోహన్ నాయక్ దొర, నీ పేరే పెట్టినా. నా మొగుడు అడిగాడు, ఏందే మీ చిన్న దొర పేరు పెట్టినావు అని. నా కొడుకు చిన్న దొరంత కావాలా మామ అని చెప్పి ఒప్పించా. పాపం ఏ లోకాన ఉన్నాడో, ఒక్క మాట కూడా అనకుండా ఒప్పుకున్నాడు అంటూ టీ కప్పు తీసుకొని వెళ్ళింది. గుండెను ఎవరో గట్టిగా సమ్మెటలతో బాదినట్లు అనిపించింది. గొంతులో ఏదో అడ్డపట్టట్లు అనిపించి కళ్ళల్లోంచి నీళ్లు బొట్లు బొట్లుగా నా బనియన్ తడుస్తుంటే అనిపించింది నా లోపల ఎక్కడో అగ్నిపర్వతం బద్దలైంది అని, ఆ లావా కళ్ళల్లోంచి నీళ్ల రూపంలో బయటికి వస్తుంది అని. దొరికిన ఇరవై రోజులు కోరికతో తనను వాడుకొని ఆ తర్వాత ఒక్క క్షణం కూడా తన గురించి ఆలోచించకుండా నా దారిన నేను వెళ్ళిపోయా. తను మాత్రం మా గుట్టు బయటపడితే నేనెక్కడ మా అమ్మ మనసులో చెడ్డవాణ్ణు అవుతాను అని వెంటనే పెళ్లి కొప్పుకొని తన మొగుణ్ణొప్పించి పుట్టిన కొడుక్కి నా పేరు పెట్టి క్షణక్షణం నా జ్ఞాపకాలతోనే బతుకుతుంది. నా మనసు పశ్చాత్తాపంతో రగిలిపోతుంటే తన కోసం ఏదో ఒకటి చెయ్యాలి, లేకుంటే ఈ జన్మకు సార్థకత లేదు అనుకుంటూ ఓ నిర్ణయానికి వచ్చి అక్కడి నుంచి లేచి పల్లెలోకి బయలుదేరాను. దొర ఎండగా ఉంది, పల్లెలోకి సాయంత్రం వెళ్ళకూడదు. అన్నం వండేశాం, కూర ఉడుకుతుంది, కాగానే పెట్టేస్తాం, ఎక్కువ దూరం పోనులే, తొందరగా వచ్చేస్తాం అంటూ వెళ్ళా. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.